హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith.
Kanayya, చిట్టల్లి స్నాక్స్ కావాలా మీకు?
అమ్మ. అవును.
అవునా, చేయాలా? తింటారా? వావ్, వేడి వేడి
క్యారెట్ అప్పలు.
తినండి, తీసుకోండి బిడ్డ. ఎలా ఉందో చెప్పాలి నాకు టేస్ట్.
Three two one three two one.
నిజంగా బాగున్నాయా బేటా?
బాగున్నాయి.
క్రిస్పీ క్రిస్పీ వచ్చినాయి కదా? అవును, చూడండి బాగున్నాయి.
తిన్నానా?
చాలా ఇష్టపడి తింటారండి పిల్లలు. ఇది చాలా హెల్దీ అని చెప్పేసి ఇంకా నేను అప్పుడప్పుడు చేస్తాను ఇలాగా. కొత్తిమీర పుదీనా ఫస్ట్ వేసేసాను. నెక్స్ట్ ఇక్కడ క్యారెట్ తురిమి పెట్టాను కదా, అది మొత్తం ఒక బౌల్లో వేసేసుకొని, ఇంకా ఆనియన్స్ కూడా చిన్న చిన్న పీసెస్ వేసేసుకొని మొత్తం వేసేసుకొని, తర్వాత కొంచెం ధనియాల పొడి, జీలకర్ర, జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం కారం, సాల్ట్ తగినంత. ఇది బియ్యం పిండి అండి. ఏమైనా మనం వేసుకోవాలనుకుంటే ఎక్స్ట్రా కూడా పిండి వేసుకోవచ్చు. నేను కొంచెం ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా కొంచెం శనగపిండి అండి, ఒక టూ స్పూన్స్ శనగపిండి వేసాను, ఎక్కువగా వేయలేదు. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని చాలా ఇష్టంగా కూడా తింటారండి పిల్లలు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా కారం బదులు చిల్లీ పౌడర్ బదులు మిరపకాయలని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా కానీ చిట్టల్లి తినదనమాట, అందుకని ఇంకా మొత్తం అవాయిడ్ చేసేస్తాను, అలాంటివి ఏమి చేయను. కానీ వేస్తే చాలా చాలా బాగుంటుంది. ఇంకా స్పైసీగా తినే వాళ్ళకైతే, ఇంకొంచెం ఎక్కువ స్పైసీ తినేవాళ్ళు ఇందులో కొంచెం ఇంకొక కొంచెం కారం వేసుకున్నా సరిపోతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలకి హెల్దీ స్నాక్స్ అనమాట. అప్పుడప్పుడు ఇలా వేస్తే వాళ్ళకు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. ఆయిల్లో వేసేటప్పుడు మాత్రం ఆయిల్ వేడెక్కిన తర్వాత సిమ్లోనే పెట్టాలండి. ఎక్కువ మంట పెట్టేసి ఎక్కువ ఫ్లేమ్ పెట్టేసి వేయించినాం అనుకోండి, అవి మొత్తం బ్లాక్ అయిపోతాయి, ఫ్రై అయిపోతాయి, మొత్తం పూర్తిగా మాడిపోతాయి. అందుకని చెప్పేసి చాలా చిన్న మంటలోనే సిమ్లోనే పెట్టేసి వేయించాలండి ఇవి, మెల్లిగా నిదానంగా, చాలా బాగుంటది. ఇంతే అండి, సింపుల్ ఈజీగా స్నాక్స్ రెడీ అయిపోయినాయి పిల్లలకి. ఇప్పుడు తీసుకెళ్ళి ఇచ్చేస్తాను, ఇంకా తింటారనమాట హ్యాపీగా పిల్లలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you so much అండి.